హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి కొలతలు కలిగినటువంటి తూర్పు ఫేసింగ్ సైడ్తో వచ్చాము. ముప్పై అడుగుల రోడ్డు, మంచి డెవలప్మెంట్ లొకేషను, ప్రైస్ కూడా ఉన్న మార్కెట్కి రీజనబుల్గా ఉన్నటువంటి site. So don't skip the video till the end, చివరి వరకు ప్రాపర్టీని చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. ప్రాపర్టీలోనికి వెళ్తే ఈ కనపడేటువంటి డెవలప్మెంట్ అండి. సరౌండింగ్ అంతా కూడా ఈ విధమైన బిగ్ కన్స్ట్రక్షన్స్, విల్లాసు, అపార్ట్మెంట్స్. ఈ థర్టీ ఫీట్ రోడ్డు లోపలికి ఆ కనపడేటువంటిది రన్నింగ్ రోడ్డు. లోపలికి వచ్చేటువంటి రన్నింగ్ రోడ్ నుంచి దాదాపుగా ఐదో ప్లాట్ మాత్రమే అవుతుంది. ఈ సైట్ ఇన్ ఫ్రంట్ కూడా ఈ విధమైన విల్లాస్ అండి. అవన్నీ కూడా కన్స్ట్రక్టెడ్ అవుతున్నటువంటి విల్లాసు. విల్లాస్కి ఆ విధమైన ఇండిపెండెంట్ హౌస్లకి ఈ విధంగా దాదాపుకు అరవై ప్లాట్ల అపార్ట్మెంట్ అండి. అది పెద్ద కన్స్ట్రక్షను. ఆ ప్లా అపార్ట్మెంట్కి వెనక వచ్చేటువంటి ఈ సైటు, ఆ బిల్డింగ్స్ కనపడేటువంటిది రన్నింగ్ రోడ్. రన్నింగ్ రోడ్ నుంచి లోపలికి రాగానే ఈ కనపడేటువంటి పోల్ దగ్గర నుంచి రోడ్ ఫేసు ఇదిగోండి కనపడుతున్నటువంటి ఎల్లో స్టోన్ వరకు యాభై పాయింట్ నాలుగు అరవై ఆరు పాయింట్ నాలుగు కొలతలతో మూడు వందల డెబ్బై గజాలండి. బిల్డర్స్ వారికి బాగా ఉపయోగపడేటువంటి ఫ్లోర్ వైజ్గా అపార్ట్మెంట్ ప్లాన్ చేసుకునే వారికి బాగా ఉపయోగపడుతుంది, లేదా ఫ్లోర్ వైజ్గా టుగెదర్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్న వారికి బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఇండిపెండెంట్గా లావిష్గా ప్లాన్ చేసుకోవాలనుకునే వారికి కూడా మంచి కొలతలండి. వెనక కూడా మనకి ఈ విధమైన అన్నీ కూడా ఫుల్లీ డెవలప్మెంట్ లొకేషన్ అండి. బిల్డర్స్ వారు అధికం కనపడబడుతున్నటువంటి ఈ సైట్ కాంపౌండ్ వాల్ వెనక ఆ కనపడేటువంటి హౌస్లన్నీ కూడా బిల్డర్స్ వారు కన్స్ట్రక్ట్ చేసి మంచి మార్కెట్ జరిగినటువంటి లొకేషను. ఇది గోరంట్ల ఊర్లో తూర్పు బజార్ దాటిన తర్వాత మాలపల్లి డొంకకి దగ్గరలో అంబేద్కర్ స్టాచ్యూ ఉంటుంది. దాని వెనక దాని పక్కన రోడ్లో ఇది అయితే ఉంటుందండి. ఆ అపార్ట్మెంట్లు రెండు ఉన్నటువంటి అపార్ట్మెంట్లు, ఆ కనపడేటువంటిది అంబేద్కర్ స్టాచ్యూ. ఆ స్టాచ్యూకి లెఫ్ట్ తీసుకుంటే మనకి ఈ సైట్ వస్తుంది. ఈ నియర్ బై వచ్చేసి ఫుల్లీ డెవలప్మెంట్ లొకేషన్ అండి. లోపల దాదాపుగా ఈ ప్రాంతంలో వంద ప్లాట్ల పైచిలుకు అపార్ట్మెంట్లు కలిగి ఉన్నటువంటి డెవలప్మెంట్తో ఉంటుంది. తూర్పు ఫేసింగు. ఈ ప్రాంతంలో గజం వచ్చేసి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది జరుగుతున్నప్పటికీ కూడా మనకి ఇదైతే ఓనర్ యొక్క అవసరాల రీత్యా ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు. దీనిలో కూడా స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది, పెద్ద బార్గెన్ ఉండదు. తూర్పు ఫేసింగు, మంచి కొలతలు. బిల్డర్స్ వారు ఏదన్నా అపార్ట్మెంట్గా ప్లాన్ చేసుకోవచ్చు, లేదా టుగెదర్గా ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. తూర్పు ఫేసింగు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. ఇది గోరంట్ల తూర్పు బజార్ దాటిన తర్వాత వస్తుంది. Thank you for watching Vasu Properties.